ఉగాది ఫెస్టివల్ ఉగాది ఫెస్టివల్ టైంలో స్పర్శ దర్శనం, అభిషేకాలు, టెంపుల్ టైమింగ్స్ ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి, మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను.
ఇలామే గంట
చేదారం ఇట్లానే తీసుకో కషాయం.
ఏమ్మా?
చేదారాలు లాంటివి మంచిగా
ఇదో.
ప్లేన్ ప్లేన్ కావాలి.
అవును.
ఇది ఎంత ఒకటి?
హలో అమ్మా. నూట యాభై అమ్మా, నూట యాభై యాభై
బ్యాట్ బాల్ తీసుకో, బ్యాట్ బాల్ ఆడుతా మనల్ని ఆడుతారు.
తీసుకో ఒకటి. ఏమో నాకు కాదు, సూర్యానికి తీసుకో. చిన్న చిరటి యాభై రూపాయలకి ఎంతకి ఇస్తాను చెప్తున్నారు.
నూట ముప్పై
ఇంకా ముప్పై రూపాయలు. అరే సూర్యానికి లేదు ఇక.
ఇంకా ఇరవై ఏళ్ళు.
అరే నీ బిడ్డకి ఎంత పైసలు?
ఎంత?
అది ఫైవ్ హండ్రెడ్ అన్న ఒకటి.
తక్కువ చేయ అయ్యా.
సెల్ఫ్ ఐటమ్ మన ఆటోమేటిక్గా తిరుగుతుంది బాగుంది. అది వెళ్ళిపోతుంది. చిన్నపిల్లలు బాగుంటుంది.
తక్కువ చేయి త్రీ హండ్రెడ్కి.
Four hundred
three హండ్రెడ్కి ఇవ్వయ్యా.
ఏమైనా కావాలా? Okay, welcome to my channel friends. ఎవరికైనా ఉగాది టైంలో స్పర్శ దర్శనం, అలాగే స్పర్శ దర్శనం ఎలా చేసుకోవాలి, రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, టెంపుల్ టైమింగ్స్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఎందుకంటే ఈ మధ్యలో కొంచెం కుదరకపోవడం వల్ల వీడియోలు సరిగా అప్లోడ్ చేయలేకపోతున్నాను. అందుకే నేను లైవ్లోకి వచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. రీసెంట్గా అయితే మన యూట్యూబ్ ఛానల్ కూడా నైన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి రీచింగ్ దగ్గరలో ఉంది. మన యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చేసి మొత్తం నైన్ థౌజండ్ మంది అవుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. మీ అందరి సహకారంతో నా యూట్యూబ్ ఛానల్ ఇంత సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకే, ఇంకా టాపిక్లో వెళ్ళిపోదాం.
ప్రస్తుతం అయితే స్వామివారి స్పర్శ దర్శనం జరుగుతున్నాయి. కాకపోతే గతంలో లాగా ఫ్రీ టికెట్స్ కాదు, టికెట్ ఖచ్చితంగా పేమెంట్ చేసుకోవాలి. మామూలుగా అయితే ఎలా ఉంటుందంటే ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఆన్లైన్లో బుకింగ్ ఉండేది. W W dot Srisaila Devasthanam dot O R G అనే వెబ్సైట్ బుక్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు అలా అవకాశం లేదు. అలా అంటే చాలామంది భక్తులు ఇబ్బంది పడుతున్న కారణంతో ఇప్పుడు ఉగాదికి చాలా లక్ష మంది భక్తులు వస్తారు. కాబట్టి అందరికీ ఇబ్బంది కలగకుండా ఉండాలని ఆ టికెట్స్ అనేవి డైరెక్ట్ కౌంటర్లో ఇస్తున్నారు. ఆ కౌంటర్లో మీరు డైరెక్ట్గా టికెట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఒక్కో టికెట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఒక టికెట్ మీద ఒక్కరిని మాత్రం అలో చేస్తారు. ఇంకొచ్చేసి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning four thirty to eleven night eleven thirty వరకు ఉంటుంది. మధ్యాహ్నం three thirty to five thirty ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ మధ్యలో వరకే బ్రేక్ ఇస్తారన్నమాట. ఆ టైంలో టెంపుల్ మొత్తం శుద్ధి చేస్తారు కాబట్టి ఆ కొంచెం బ్రేక్ ఉంటుంది. స్పర్శ దర్శనం కూడా మార్నింగ్ మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, నైట్ ఒకటి, ఇలా స్లాట్స్ ఉంటాయి. ఆ స్లాట్స్ ప్రకారం మీకు స్వామివారి స్పర్శ దర్శనం అలో చేస్తారు. భక్తులకు ఎవరైనా డౌట్స్ ఉన్నట్టయితే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తాను. లైవ్లో.